13,30,000కే మనకి Vizag సిటీలో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ బ్యాంక్ ఆప్షన్లో ఈ నెల 29వ తారీఖున అయితే వేలానికి అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మనం చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. 800 SFT కలిగిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 13,30,000 రూపాయలకి ఈ నెల 29వ తారీఖున వేలానికి అయితే రావడం జరిగింది. మీరు చూస్తున్న ప్రాపర్టీ, ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసరికి Vizag సిటీ వేపగుంట, మనకి సింహాచలం దగ్గరలో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుంది. సింహాచలం వెళ్ళే రోడ్ అన్నమాట ఇది. వేపగుంట అనే ఏరియాలో Vizag సిటీలో 13,30,000 రూపాయలకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వేలానికి అయితే రావడం జరిగిందండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలోనే ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగింది. రేట్ వచ్చేసరికి 13,30,000 రూపాయలు రిజర్వ్ ప్రైస్ కి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుందండి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఎవరైతే లో కాస్ట్ లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ Vizag సిటీలో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ప్రజెంట్ మనం గూగుల్ మ్యాప్స్ ఉపయోగించి చుట్టూ ఉన్న లొకేషన్ వ్యూ అయితే మీకు చూపించడం అయితే జరుగుతుందండి. ఇది గూగుల్ మ్యాప్ అన్నమాట. దాని ద్వారా మనకి లొకేషన్ వ్యూ అయితే చూపిస్తున్నాము, చూడొచ్చు. మొత్తం అన్ని కూడా స్ట్రీట్ వ్యూ అయితే చూడొచ్చు. మొత్తం మనకి సిమెంట్ రోడ్స్ లో చేశారనమాట. ఇంటి ముందు కానీ ఫ్లాట్ ముందు కానీ మొత్తం సిమెంట్ రోడ్స్ అయితే వేసేసారండి. Vizag సిటీలో సింహాచలానికి వెళ్ళే రూట్లో అయితే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి వేలానికి అయితే రావడం జరిగింది. 29 లక్షల రూపాయల రిజర్వ్ ప్రైస్కి అయితే మనం ఈ రోడ్డు కనుక తిన్నగా వెళ్ళినట్లయితే సింహాచలానికి వెళ్ళే రోడ్డు అయితే వస్తుందండి. ఇది Vizag నుంచి సింహాచలానికి వెళ్ళే రోడ్డు అన్నమాట. మీరు చూడొచ్చు ఈ 4-వే రోడ్డు. సో ఎవరైతే సిటీలో, Vizag సిటీలో ఒక 13,30,000కి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. మీకు లొకేషన్ మ్యాప్ ద్వారా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే వివరంగా చూపించడం జరిగింది. Thank you and thanks for watching. SB associate Nazeer.